వైశాఖపురాణం ఇరవై ఎనిమిదో అధ్యాయం. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముద ముదీరయే. అక్షయ తృతీయ విశిష్టత. నారద మహాముని అంబరీషునికి వైశాఖ మహిమను వివరించి ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయ తృతీయమని అందరు. అది మిక్కిలి పవిత్రమైనది. ఆనాడు చేసిన పాపము సర్వ పాపహరము, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదుల నీయవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినిన వారు ముక్తినందుదురు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పెదను వినుము. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యెను. ఇంద్రుడు వానిని జయించి తిరిగి వచ్చుచు భూలోకమును చేరెను. మార్గముననున్న ఉతథ్య మహాముని ఆశ్రమమునకు వెళ్ళెను. త్రిలోక సుందరియు గర్భవతియునగు వాని భార్యను చూచి మోహించెను. ఆమెను బలాత్కారముగా అనుభవించెను. ఆమె గర్భమునున్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానీయగా పాదమున అడ్డముగా నుంచెను. ఇంద్రుడు కోపించి వానిని గుడ్డివాడి వగుమని శపించెను. వానిని శాపముననుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపునుడను వాడు పుట్టి గ్రుడ్డి అయి జన్మించెను. గర్భస్థ పిండముచే అవమానింపబడి శపించిన ఇంద్రుడు మునిపత్నిని బలవంతముగా అనుభవించి ముని చూచినచో శపించునని భయపడి త్వరగా పోవాలని పరిగెత్తాను. వారిని చూచిన ముని శిష్యు ముని శిష్యులు పరిహసించిరి. ఇంద్రుడు సిగ్గుపడి మేరుపర్వత గుహలో దాగుకొనెను. ఇంద్రుడిట్లు మేరు గుహలో దాగినట్లు తెలుసుకుని బలి ముగ్గురు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి. ఏమి చేయుటకు తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయమని అడిగిరి. బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితిని వివరించి ఇంద్రుడు శచీ సహితుడై మేరు పర్వత గుహలో ఉన్నాడని చెప్పెను. అప్పుడు వారందరినీ మేరు పర్వత గుహను చేరి ఇంద్రుని బహు విధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చిన వారికి కనిపించెను. బలి మున్నగు వారు స్వర్గం ఆక్రమించిరని దేవతలు చెప్పిరి. పరస్త్రీ సంగదోషమని నేడు అసక్తుడనై నేను అసక్తుడనై ఉన్నానను ఇంద్రుడు వారితో చెప్పెను. ఇంద్రుని మాటలను విని బృహస్పతి దేవతలు ఏం చేయవలెనా అనే ఆలోచనలో పడిరి. అప్పుడు బృహస్పతి దేవల దేవతలతో ఇట్లనెను. ప్రస్తుతము శ్రీహరి మిక్కిలి ఇష్టముగా వైశాఖ మాసము గడుచున్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు తిథులను పుణ్యప్రదములు శక్తివంతములు. అందువలన శుక్లపక్షం నందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైనది. ఆనాడు చేసిన స్నాన దానాదులు ఉత్తమ ఫలములనిచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మమును ఆచరింపచేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరూ కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగు వారిని చేయించారు. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకొని ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞయాగాదుల యందు తమ భాగములను మరలా పొందిరి. మునులును రాక్ష రాక్షస వినాశ వినాశము వలన నిశ్చింతగా తమ యజ్ఞయాగములను వేదాధ్యయనాదులను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వముగా తమ పిండములను పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషము కలిగించినది అయ్యను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవులకును భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామము కలిగి ఉన్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస మహిమను వివరించుచు పలికెను. వైశాఖ పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.